హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అయిన సీతాఫల్ రబడి అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా నచ్చుతుంది అనమాట అండి. ఎలా చేయాలో ఏంటో ప్రాసెస్ అయితే చూపిస్తాను రండి. ముందుగా నేను వచ్చేసి ఒక సీతాఫలం అయితే తీసుకున్నానండి. ఈ సీతాఫలం అనేది బాగా పండింది అయితే బాగుంటుందండి. చూసారు కదా, ఈ విధంగా బాగా పండిన ఒక సీతాఫలాన్ని అయితే తీసుకుని ఇలా సీతాఫలంలో ఉన్న గురుజుని మొత్తాన్ని కూడా ఇలా చాపర్లో వేసుకుని మనం మంచిగా ఇలాగా చాప్ చేసుకున్నామంటే మనకి గింజలు అనేవి సెపరేట్ అవుతాయండి. మనం విడిగా తీయాలంటే చాలా కష్టం అవుతుందండి. ఇలా చాపర్లో వేసుకుని తీస్తే చాలా ఈజీగా అయితే వచ్చేస్తాయండి. చూసారు కదా, గురుజుకు గురుజు గింజలకి గింజలు సెపరేట్ అయిపోయాయి కదండి. ఈ విధంగా అయిన తర్వాత గింజలన్నీ తీసి పక్కన పెట్టేసుకోండి. ఇలా గురుజు అనేది తీసుకున్న తర్వాత ఈ గురుజును కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఏదైనా ఒక కడాయి అయితే తీసుకోవాలండి. ఈ కడాయిలోకి ఇప్పుడు మనం పాలు అయితే వేసుకోవాలండి. పాలు వచ్చేసి నేను రెండు గ్లాసుల వరకు తీసుకున్నానండి. అంటే ఒక అర లీటర్ పాలు అయితే వేసుకుంటున్నాను. ఒక సీతాఫలానికి ఇలా అర లీటర్ పాలు అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయండి. చూసారు కదా, ఇలా రెండు గ్లాసుల పాలు అయితే వేసేసుకున్న తర్వాత మంచిగా స్టవ్ వెలిగించుకుని ఈ పాలన్నీ కూడా చక్కగా మరిగించుకోవాలండి. ఇలా పాలన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా పొంగించుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా బాగా పొంగొచ్చిన తర్వాత ఇప్పుడు మీడియం మంటలో పెట్టేసుకుని మంచిగా దగ్గరికి అయ్యేటంత వరకు కూడా కలుపుకుంటూ ఉండాలండి. చూసారు కదా, మనం వేసిన రెండు గ్లాసుల పాలు అనేవి ఒక గ్లాస్ పాలు అయ్యేటంత వరకు కూడా ఈ విధంగా కలుపుకుంటూ దగ్గర పడనివ్వాలండి. చూసారు కదా, ఈ విధంగా దగ్గర పడితే సరిపోతుందండి. ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం రెండు టేబుల్ స్పూన్ల వరకు పంచదార అయితే వేసుకోవాలండి. పంచదార మరీ ఎక్కువ వేసారంటే స్వీట్ అయిపోతుందండి. ఇలా రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మనకు ఆల్రెడీ సీతాఫలం అనేది స్వీట్గా ఉంటుంది కదండి, అందుకనేసి ఎక్కువ స్వీట్ అయితే పట్టదండి. జస్ట్ రెండు టేబుల్ స్పూన్లు అయితే కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, ఇలా పంచదార కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ మరి కాసేపు అయితే ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలండి. ఇలా యాలకుల పొడి వేసుకోవడం వల్ల మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా యాలకుల పొడి పంచదార ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా కలుపుకుంటూ మరి కాసేపు అయితే ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం కాస్తంత కుంకుమ పువ్వు అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా కుంకుమ పువ్వు యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి మంచి కలరు అలాగే మంచి ఫ్లేవర్ కూడా వస్తూ ఉంటుందండి. చాలా బాగుంటుంది.
మీకు కావాలనుకుంటే కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఎటువంటి ఫుడ్ కలర్ యాడ్ చేయకుండా ఇలా కుంకుమ పువ్వు వేసుకున్నానండి. కుంకుమ పువ్వు వేసుకుంటే కూడా మనకి లైట్ ఎల్లోయిష్ కలర్ వస్తుంది కదండి. మనకి ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనం కంప్లీట్గా చల్లారనివ్వాలండి. చూసారు కదా, ఈ పాల మిశ్రమం అనేది కంప్లీట్గా చల్లారిపోయిందండి. ఈ విధంగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం సీతాఫల గుజ్జు తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ గుజ్జునైతే వేసుకోవాలండి. ఈ సీతాఫల గుజ్జు అనేది మరీ పేస్ట్లా చేసేసుకోకుండా ఇలాగ చాపర్లో వేసుకుని చేసుకున్నారంటే మనకి మంచిగా పీసెస్ పీసెస్ కింద తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా సీతాఫల గుజ్జు కూడా వేసుకున్న తర్వాత మంచిగా బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, మొత్తం ఈ విధంగా బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుందామండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చండి. నేనైతే జీడిపప్పు మాత్రమే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా జీడిపప్పు కూడా వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఈ సీతాఫల్ రబడీని ఒక బౌల్లోకి అయితే తీసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కావాలనుకుంటే ఇలా డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్ కూల్గా తీసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇలా కాసేపటి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి సర్వ్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం డెఫినెట్లీ ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. చాలామంది పిల్లలు సీతాఫలం అయితే తినరు కదండి, అలాంటి పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి టేస్ట్ చూసారంటే డెఫినెట్లీ ఇలాగే కావాలంటారండి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Bye bye.